ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో AP TET అండ్ డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా ఢిల్లీ సుల్తాన్ల యొక్క చరిత్రకు సంబంధించి ముఖ్యంగా హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఢిల్లీ సుల్తాన్ల పైన ప్రతిసారి కూడా టెట్ మరియు డిఎస్సిలో ప్రశ్న లేకుండా పేపర్ అయితే ఉండదు. మరి రాబోయే టెట్లో కూడా ఖచ్చితంగా ఈ టాపిక్ పైన ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి మరి ఈ టాపిక్లో టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని సో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. So very very important topic, so Delhi సుల్తాన్లు. సో ఢిల్లీ సుల్తాన్లు సుమారు ఏ శతాబ్దం నుండి ఏ శతాబ్దం వరకు సో ఢిల్లీ కేంద్రీకృత ప్రాంతాలను పరిపాలించారు అంటే దాదాపుగా వీళ్ళు 13వ శతాబ్దం నుండి 16వ శతాబ్దం వరకు కూడా ఢిల్లీ సుల్తాన్లు ఈ యొక్క ఢిల్లీ కేంద్రీకృత ప్రాంతాలన్నింటినీ కూడా పరిపాలించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల పాలనలో మొత్తం ఎన్ని ప్రధాన వంశాలు పాలించాయి? మరి ఢిల్లీ సుల్తాన్ల పాలనలో మొత్తం ఎన్ని వంశాలు పాలించాయి అంటే సో చాలా మందికి తెలిసినటువంటిది 5 వంశాలు అన్నమాట, బాగా గుర్తుపెట్టుకోండి. So very very important. And next, Delhi సుల్తాన్ల వంశాలలో మొదటి వంశం ఏది? సో ఢిల్లీ సుల్తాన్ల వంశాలలో మొదటి వంశం ఏది అంటే ఇక బానిస వంశం అన్నమాట. సో బానిస వంశం అనేది ఢిల్లీ సుల్తాన్లలో మొదటి వంశంగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల వంశంలో చివరి వంశం ఏది అంటే లోడీ వంశం. సో ఢిల్లీ సుల్తాన్లలో చివరి వంశం ఏది అంటే లోడీ వంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, అదేవిధంగా బానిస వంశం అనేది ఏ కాలంలో పరిపాలన చేసింది? మరి బానిస వంశం యొక్క పరిపాలన కాలం ఏంటి అంటే 1206 నుంచి 1290 వరకు కూడా వీరు ఈ యొక్క ఢిల్లీ ప్రాంతాన్ని అంతటిని కూడా పరిపాలించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఖిల్జీ వంశాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే జలాలుద్దీన్ ఖిల్జీ. సో ఖిల్జీ వంశాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే సో జలాలుద్దీన్ ఖిల్జీ, ఖిల్జీ వంశాన్ని స్థాపించినటువంటి వ్యక్తి అన్నమాట. మరి తుగ్లక్ వంశ పాలన కాలం ఏది అంటే సో మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క పాలనా కాలం 1321 నుంచి సో 1414 వరకు కూడా ఈయన పరిపాలన అనేది చేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రీస్తు శకం 1192 సంవత్సరంలో మహమ్మద్ గోరీ ఎవరిపైన విజయం సాధించాడు? సో మహమ్మద్ గోరీ ఎవరిపైన విజయం సాధించడం జరిగింది అంటే పృథ్వీరాజ్ చౌహాన్ పైన ఈయన విజయం అనేది సాధించడం జరిగింది అనమాట. So very very important question ఇది కూడా. మరి బానిస వంశంలోని ముఖ్య పాలకురాలైనటువంటి రజియా సుల్తానా పాలనా కాలం ఏది? సో రజియా సుల్తానా, సో ఢిల్లీని పరిపాలించినటువంటి మొట్టమొదటి మహిళా పాలకురాలు ఎవరు అంటే సో రజియా సుల్తానా. మరి ఈమె యొక్క పరిపాలన కాలం ఏది అంటే 1236 నుంచి 1240. సో క్రీస్తు శకం 1236 నుంచి 1240 వరకు కూడా సో ఢిల్లీ వంశాలలో ముఖ్యంగా బానిస వంశానికి సంబంధించి రజియా సుల్తానా పాలనా కాలంగా పిలవడం జరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. లోడీ వంశాన్ని స్థాపించిన వారు ఎవరు? సో లోడీ వంశాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే బహుల్లాల్ లోడీ. సో లోడీ వంశ స్థాపకులు ఎవరు అంటే Bahlul Lodi. So very very important. Next Ibrahim Lodi ఏ వంశానికి చెందిన పాలకుడు? సో ఇబ్రహీం లోడీ ఏ వంశానికి చెందిన పాలకుడు అంటే లోడీ వంశానికి సంబంధించినటువంటి పాలకుడిగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్రీస్తు శకం 1296 1316 వరకు పాలించిన ప్రముఖ ఖిల్జీ పాలకుడు ఎవరు? సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. క్రీస్తు శకం 1296 నుంచి 1316 వరకు పాలించిన ప్రముఖ ఖిల్జీ పాలకుడు ఎవరు అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. సో అల్లావుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్ తుగ్లక్ వంశంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ పాలనా కాలం ఏది? సో తుగ్లక్ వంశంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ పాలనా కాలం ఏది అంటే 1324 నుంచి 1351. నెక్స్ట్ చారిత్రక ఆధారాలలో లిఖిత ఆధారాలకు ఉదాహరణ కానిదేది? చారిత్రక ఆధారాలలో లిఖిత ఆధారాలకు ఉదాహరణ కానిదేది అంటే నాణ్యాలు. సో నాణ్యాలు లేదా పురావస్తు ఆధారాలు. నెక్స్ట్ క్రీస్తు శకం 1414 నుంచి 1451 వరకు పాలించిన వంశం ఏది? సో క్రీస్తు శకం 1414 నుంచి 1451 వరకు కూడా పాలించిన వంశం ఏది అంటే సయ్యద్ వంశం అన్నమాట. ఓకే, నెక్స్ట్ సయ్యద్ వంశ స్థాపకుడు ఖిజర్ ఖాన్ పాలనా కాలం ఎంత? సో సయ్యద్ వంశ స్థాపకుడు ఎవరు అంటే ఖిజర్ ఖాన్. మరి ఈయన యొక్క పాలనా కాలం ఎంత అంటే 1414 నుంచి 1421 వరకు కూడా ఈయన యొక్క పరిపాలనా కాలంగా పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ నాణ్యాలు మరియు భావనలు వంటివి ఏ రకమైన ఆధారాల కిందికి వస్తాయి? So very very important. నాణ్యాలు మరియు భావనలు వంటివి, భవనాలు. సో నాణ్యాలు మరియు భవనాలు వంటివి ఏ రకమైన ఆధారాల కిందకి వస్తాయి అంటే పురావస్తు ఆధారాల కిందకి రావడం జరుగుతుంది. మరి భారత ఉపఖండ చరిత్రలో మధ్యయుగం ఏ శతాబ్దం నుండి ఏ శతాబ్దం వరకు పరిగణించబడుతుంది? భారత ఉపఖండ చరిత్రలో మధ్యయుగము ఏ శతాబ్దం నుండి ఏ శతాబ్దం వరకు పరిగణించబడుతుంది అంటే 8వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు కూడా భారత ఉపఖండ చరిత్రలో మధ్యయుగంగా దీన్ని పరిగణించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ కుతుబుద్దీన్ ఐబక్ పాలనా కాలం ఎంత? సో కుతుబుద్దీన్ ఐబక్ పాలనా కాలం ఎంత అంటే 1206 నుంచి 1210. మరి ఢిల్లీ సుల్తాన్ల చరిత్రను తెలుసుకోవడానికి ఆధారాలను ఎన్ని ప్రధాన రకాలుగా వర్గీకరించవచ్చు? సో ఢిల్లీ సుల్తాన్ల చరిత్రను తెలుసుకోవడానికి ఆధారాలను ఎన్ని ప్రధాన రకాలుగా వర్గీకరించవచ్చు అంటే రెండు రకాలు. ఏవి అవి అంటే పురావస్తు ఆధారాలు మరియు లిఖిత ఆధారాలు. పురావస్తు ఆధారాలు మరియు లిఖిత ఆధారాలుగా వీటిని వర్గీకరణ అనేది చేయవచ్చు అనమాట. సో ఇది మనకి టాప్ 20 ఇంపార్టెంట్ సమ్ క్వశ్చన్స్ అనమాట ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you for watching. So thank you so much.